కందకులేని దురద కత్తిపీటకెందుకు? సీతాపురంలోని శివయ్యకు భీమయ్య ఒక్కగానొక్క కొడుకు. భీమయ్యకు 6 పిల్లలు. శివయ్య భార్య పూర్ణమ్మకు మనుమలు మనమరాళ్ళు అంటే పంచప్రాణాలు. వాళ్ళనావిడ అపురూపంగా చూసుకునేది. భీమయ్య భార్య ఈశ్వరి ఎంతో మంచిది. అత్తమామలంటే ఆమెకు ఆత్మీయతానురాగాలే కాక భక్తి శ్రద్ధలు కూడా ఉన్నాయి. అందువల్ల శివయ్య ఇల్లు ప్రశాంతతకి మారుపేరులా ఉండేది. ఒకసారి పూర్ణమ్మకు జబ్బు చేసింది. అత్తగారిని మంచం దిగనివ్వకుండా ఎంతో శ్రద్ధగా సపర్యలు చేసింది ఈశ్వరి. ఈ కారణంగా పిల్లల అల్లరి పెరిగింది. తల్లి బామ్మ కూడా తమను చేరదీయడం లేదని వారికి కోపం. ఈశ్వరి వాళ్ళని అదుపు చేయాలని ప్రయత్నించింది. వాళ్ళు లొంగలేదు. సరికదా అల్లరి ఎక్కువ చేశారు. ఇక ఓర్చుకోలేక ఈశ్వరి అందరికీ తలో రెండు తగిలించింది. తల్లి కొట్టిందని పిల్లలు ఏడుస్తుంటే పూర్ణమ్మ సహించలేకపోయింది. ఆవిడ చటుక్కున మంచం దిగి పిల్లలందర్నీ దగ్గరగా ఓదార్చి కోడల్ని కాస్త గట్టిగానే కోప్పడింది. అసలు మీరిలా గారాబం చెయ్యటం వల్లనే వీళ్ళు నా మాట వినడం లేదు. దయచేసి పిల్లల విషయంలో మీరు జోక్యం చేసుకోకండి. నా పిల్లల్ని ఎలా పెంచుకోవాలో నాకు తెలుసు. వాళ్ళను కొట్టుకున్నా తిట్టుకున్నా అది నా ఇష్టం అంటూ అత్తగారి మీద విసుక్కుని పిల్లల్ని లాక్కుని వెళ్ళింది ఈశ్వరి. పూర్ణమ్మకు మనస్సు చివుక్కుమంది. ఎంతో మంచిదనుకున్న కోడలు మొదటిసారిగా అలా మాట్లాడడాన్ని ఆవిడ జీర్ణించుకోలేక భర్త వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పి, నేనేం తప్పు చేయలేదు కదా, కోడలు నన్నెందుకు విసుక్కుంది అని కళ్ళనీళ్లు పెట్టుకుంది. శివయ్య నవ్వి, ఇది చాలా చిన్న విషయం, పిల్లలు అల్లరి చేసినప్పుడు దండించడం మంచిది. కోడలు మంచి పనే చేసింది. అప్పుడు నువ్వు పిల్లల్ని సమర్థిస్తే పిల్లలు ఏమనుకుంటారు? వాళ్ళ అమ్మదే తప్పనుకుంటారు, వాళ్ళమ్మ మంచిది కాదనుకుంటారు. అయినా కోడలు చెప్పిన ఇంకో మాట కూడా నిజం. వాళ్ళు ఆమె పిల్లలు, తల్లి కంటే ఎక్కువగా నువ్వు వాళ్ళని ప్రేమించలేవు కదా. కందకులేని దురద కత్తిపీటకెందుకు అన్న సామెత ఉండనే ఉంది. తన పిల్లల్ని కొట్టుకుందుకామెకు బాధ లేకపోతే మధ్య నీకెందుకు అన్నాడు. పోని తప్పు నాదే అనుకోండి, కోడలు నన్ను కూడా విసుక్కోవాలా? పెద్దదాన్ని కదా, నా మీద కాస్త గౌరవముంచి నెమ్మదిగా చెప్పొచ్చు కదా అని వాపోయింది పూర్ణమ్మ. అది నిజమే, కానీ ఇంటి విషయం చూడు. నీకు అనారోగ్యం చేయటంతో ఇంటిడి చాకిరీ కోడల మీద పడిపోయింది. నన్ను చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, నీకు అదనంగా సేవలు చేయాలి, ఆ పైన ఇంటెడు చాకిరీ. అందువల్ల కోడలికి విసుగొచ్చి ఉండాలి. కానీ ఆమెకు నువ్వంటే గౌరవం లేదా? కాసేపయ్యాక చూడు, తనే వచ్చి నిన్ను క్షమించమంటుంది అన్నాడు శివయ్య.
అనేవన్నీ అనేశాక క్షమించమంటే క్షమిస్తారేమిటి? నేను క్షమించను అంది పూర్ణమ్మ. అంతలో ఈశ్వరి అలా వచ్చి, ఈరోజు నాకేమైందో తెలియదత్తయ్యా, నోటికొచ్చినట్టు మాట్లాడాను, మీరు క్షమించాననేదాకా పచ్చి మంచినీళ్లు ముట్టను అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. అప్పుడు పూర్ణమ్మ అన్నీ మర్చిపోయి కోడల్ని దగ్గరగా తీసుకుని, ఇందులో నిన్ను క్షమించడానికేముంది, తప్పు నాదే, నువ్వు పిల్లల్ని దండిస్తున్నప్పుడు నేను కలగజేసుకోకూడదు కదా మరి అంటూ ఆప్యాయంగా కళ్ళనీళ్లు తుడిచింది. కథ సమాప్తం. ఇద్దరు మూఢులు. ఒక గ్రామంలో ఒక మూఢుడైన నిరుపేద ఉండేవాడు. వాడి అదృష్టం కొద్దీ వాడికొకనాడు 10 రూపాయలు దొరికాయి. వాటిని ఎవరికంటా పడకుండా ఎలా దాచాలో తోచలేదు. చివరికి వాడు తన ఇంటి మట్టి గోడలో కన్నం పెట్టి రూపాయలు అందులో ఉంచి తడి మట్టితో మళ్లీ గోడ పూడ్చి ఆ మాసిక ఆరిపోయి గోడలో కలిసిపోయిన దాకా తన ఇంట్లోకి ఎవర్నీ అడుగు పెట్టనిచ్చాడు కాడు. అప్పటికీ వాడికి భయం తీరలేదు. అందుకని వాడు ఆ గోడ మీద సుద్దతో ఈ గోడలో డబ్బు దాచిలేదు అని రాశాడు. అప్పటికి వాడి ప్రాణం కుదుటపడింది. కొన్నాళ్ల అవతల వాడి మిత్రుడొకడు వచ్చాడు. ఇంటివాడు లోపల్లేడు. కాని గోడ మీది రాత కనిపించింది. గోడ లోపల డబ్బు దాచి లేదని రాయటం ఎందుకు? తన మిత్రుడు అలా ఎందుకు రాశాడో తెలుసుకుందామని వాడు గోడ తవ్వి చూశాడు. డబ్బు దొరికింది. వాడికి చాలా సంతోషం వేసింది. అయితే తన దొంగతనం బయటపడి తన్నులు తినవలసి వస్తుందేమోనని భయం కూడా వేసింది. అందుకని వాడు తన తలుపు మీద ఫలాని వాడి డబ్బు నేను కాజెయ్యలేదు అని రాసుకుని చాలా తృప్తిపడ్డాడు. కథ సమాప్తం.